టాపిక్ రాజ్యాంగంపై ప్రముఖుల వ్యాఖ్యానాలు అనేటువంటి టాపిక్ తెలుసుకుందాము. అంటే భారత రాజ్యాంగం మీద ఒక్కొక్కరు ఏ రకమైనటువంటి మరి వ్యాఖ్యానించడం జరిగింది, ఏమన్నారు అనేటువంటిది. ఇది చాలాసార్లు మనకు ప్రీవియస్ క్వశ్చన్లలో చాలాసార్లు వచ్చింది కాబట్టి దీని గురించి ఒకసారి మనము తెలుసుకుందాము. ఫస్ట్ భారత రాజ్యాంగంపై అందరు కామన్గా అందరు తెలిసినటువంటి ఏంటిదంటే కేసీవేర్ నిర్వచనము అర్ధ సమాఖ్య. మన భారత రాజ్యాంగాన్ని ఏమన్నాడు అంటే అర్ధ సమాఖ్య అన్నాడు. అంటే కొన్ని ఏకకేంద్ర లక్షణాలు ఉన్నాయి, కొన్ని సమైక్య లక్షణాలు ఉన్నాయి, కాబట్టి ఇది అర్ధ సమాఖ్య అన్నాడు. ఎవరు? కేసీవేర్. ఇది చాలా చాలా సార్లు వచ్చేసింది బిట్టు. అర్ధ సమాఖ్య అన్నది ఎవరు అని, భారత రాజ్యాంగాన్ని అర్ధ సమాఖ్య అన్నది ఎవరని కేసీవేర్. తర్వాత సహకార సమాఖ్య. సహకార సమాఖ్య అన్నది గ్రాన్విల్ ఆస్టిన్ చెప్పాడు. ఎవరు? గ్రాన్విల్ ఆస్టిన్. తర్వాత సర్దుబాటు సమాఖ్య ఓపి గోయల్. సర్దుబాటు సమాఖ్య అనేది ఎవరు? ఓపి గోయల్. బేరసారాల సమాఖ్య. మన సమాఖ్య ఎలా ఉందట? కేంద్రాన్ని రాష్ట్రము, రాష్ట్రాన్ని కేంద్రం ఆడుకునేటట్టుగా బేరసారాల సమాఖ్యగా అన్నది ఎవరంటే జోన్స్, మార్టిన్ జోన్స్ అంటాడు ఈయన. ఏంది భారత రాజ్యాంగం ఎలా ఉందట? బేరసారాల సమాఖ్యగా అని. తర్వాత భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చాడు. ఇది ఏనుగంతున్నది, పెద్ద ఉంది, ప్రపంచంలోని అతిపెద్ద రాజ్యాంగం అని హెచ్వి కామంత్ పేర్కోవడం జరిగింది. ఐరావతంతో పోల్చింది ఎవరు అంటే హెచ్వి కామంత్. తర్వాత భారత రాజ్యాంగం న్యాయవాదుల స్వర్గం అని పేర్కొన్నాడు. ఎవరు? ఐవర్ జెన్నింగ్స్. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఆ సభ్యులందరూ దాదాపు లా చేసిన వాళ్ళే అందులో ఉన్నారు సభ్యులుగా, అంటే చాలామంది న్యాయవాదులు ఉన్నారు కాబట్టి అది న్యాయవాదుల స్వర్గంగా ఐవర్ జెన్నింగ్స్ చెప్పడం జరిగింది. తర్వాత భారత రాజ్యాంగం గురించి ఇంకో ఆయన చెప్పాడు, ఆస్టిన్ ఏం చెప్పాడు అంటే అందమైన అతుకుల బొంత. ఎట్లుందట ఇది? భారతం ఎలా ఉందట? అందంగా అతుకుల బొంతలాగుంది. ఎవరు చెప్పారు ఇది? ఆస్టిన్, గ్రాన్విల్ ఆస్టిన్ చెప్పడం జరిగింది. తర్వాత భారత రాజ్యాంగం ఇతర దేశాల నుండి కొల్లగొట్టిందని పేర్కొంటూ దానికి నేను గర్వపడతాను, మంచి ఎక్కడ ఉన్నా గ్రహించడమే తప్పులేదని బిఆర్ అంబేద్కర్ చెప్పాడు. అంటే భారత రాజ్యాంగం అనేది స్వతహాగా రాసింది కాదు, ఆయా దేశాల నుంచి మనం తీసుకోవడం జరిగింది. అలా తీసుకోవడంలో నేను సిగ్గుపడట్లేదు, అది కొల్లగొట్టబడింది, అలా తీసుకొని నేను గర్వపడుతున్నాను, ఎందుకంటే మంచి ఎక్కడ ఉన్నా గ్రహించడంలో తప్పులేదు కదా అని బిఆర్ అంబేద్కర్ అంటాడు అన్నట్టు. భారత రాజ్యాంగంలో భారతదేశాన్ని రాష్ట్రాల సమైక్యంగా వర్ణించింది ఈ సమైక్య పదం. సమైక్య అంటే ఏంటిది? రాష్ట్రాలు సమ్మేళనమే భారతదేశం. రాష్ట్రాల సమ్మేళనం ఏంటిది? భారతదేశం. అందుకని సమైక్యగా అంటాం. కానీ సమైక్య అనే పదము ఎక్కడ వాడలేదు. సమైక్య అనే పదాన్ని ఎక్కడ వాడలేదు భారత రాజ్యాంగంలో. కాకపోతే రాష్ట్రాల యూనియన్గా పేర్కొన్నారు. రాష్ట్రాల సమైక్య లేకపోతే రాష్ట్రాల యూనియన్గా భారత రాజ్యాంగంలో పేర్కొన్నారు. కానీ భారత సమైక్య రాష్ట్రము, సమైక్య దేశం అని ఎక్కడ పేర్కొనడం లేదు.
భారత రాజ్యాంగంలో వివిధ దేశాల నుండి గ్రహించిన అంశాలు. ఇది ఒక కొత్త టాపిక్, కొత్త టాపిక్ కాదు, ఇంతకుముందు విన్నదే. అయితే భారత రాజ్యాంగంలో ఏ ఏ దేశాల నుంచి ఏమి గ్రహించాము, మన భారతదేశంలో చేసిన చట్టాల గురించి ఏం గ్రహించాము, ఎక్కడి నుంచి తీసుకున్నది మన భారత రాజ్యాంగము అనేటువంటిది టాపిక్. ఈ బిట్టు ప్రతి ఎగ్జామ్లో ఏదో ఒక దాంట్లో వస్తూనే ఉంటుంది. ఇది చిన్న టాపికే, కాకపోతే మనకు మార్క్స్ వచ్చే స్కోప్ ఉన్నటువంటి టాపిక్ కాబట్టి చాలా జాగ్రత్తగా వింటే మరి ఒక మార్క్ వచ్చే ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ మరి మినీ రాజ్యాంగం అని మనం 1935 భారత ప్రభుత్వ చట్టం అంటాం కదా. మన స్వతంత్రం రాకముందుకు ఒక చట్టాలు ఉన్నాయి, 1919, 99, 1935. ఇది భారత ప్రభుత్వ చట్టం 1935లో నుంచి మరి కొన్ని తీసుకోవడం జరిగింది. అసలు మినీ రాజ్యాంగం కూడా అంటాం దాన్ని. దాన్ని చాలా భాగాలు తీసుకున్నారు. అందులో ముఖ్యమైనవి ఏమేమి తీసుకున్నాం అంటే సమైక్య వ్యవస్థ తీసుకున్నాం ఫస్ట్, తర్వాత రెండోది రాష్ట్రపతి పాలన, తర్వాత ఆర్డినెన్సులు జారీ, తర్వాత కేంద్ర రాష్ట్ర సంబంధాలు, గవర్నర్ పదవి, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు. ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకున్నాము? 1935 భారత ప్రభుత్వ చట్టం నుంచి తీసుకోవడం జరిగింది. సమైక్య వ్యవస్థ, రాష్ట్రపతి పాలన, ఆర్డినెన్స్ జారీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, తర్వాత గవర్నర్ పదవి, పబ్లిక్ సర్వీస్ కమిషన్లు. తర్వాత మనం ఎక్కువగా బ్రిటన్ వాళ్ళ చేతిలో పరిపాలింపబడ్డాం కాబట్టి బ్రిటన్ రాజ్యాంగం నుంచి కూడా కొన్ని తీసుకున్నాం. ఏంటిదంటే ఫస్ట్ పార్లమెంట్. ఏం తీసుకున్నాం? పార్లమెంట్ తీసుకున్నాం. తర్వాత అలానే క్యాబినెట్ తరహా ప్రభుత్వం, పార్లమెంటు, క్యాబినెట్ తరహా ప్రభుత్వం. తర్వాత శాసన నిర్మాణ ప్రక్రియ, ద్విసభా విధానము, సమన్వయ పాలన, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులు, CAG compounder and auditor general, CAG అనేటువంటి తీసుకోవడం జరిగింది, అటార్నీ జనరల్. ఇవి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇందులో ఏదో ఇచ్చి ఒకటి ఇయ్యడు మనకు. బ్రిటన్ రాజ్యాంగం నుంచి కింది వానిలో ఏది తీసుకోలేదని అడుగుతాడు, లేకపోతే వేరేటి ఇచ్చి బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకునబడినది ఏంటిదని అడుగుతాడు. కాబట్టి మనకు ఇవి బాగా గుర్తుంటే మనం ఆన్సర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఏంటిది? ఫస్ట్ బ్రిటన్ రాజ్యాంగం నుంచి ఏమేమి తీసుకున్నాం? పార్లమెంట్ తీసుకున్నాం, క్యాబినెట్ వ్యవస్థ తీసుకున్నాం, శాసన నిర్మాణ ప్రక్రియ తీసుకున్నాం, తర్వాత సమన్వయ పాలన తీసుకున్నాం, రెండు సభల విధానం, ద్విసభ విధానం తీసుకున్నాం, స్పీకర్, డిప్యూటీ స్పీకర్ తీసుకున్నాం, కాగ్ అనే వ్యవస్థను తీసుకున్నాం, అటార్నీ జనరల్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ అమెరికా రాజ్యాంగం నుంచి ఏమేమి తీసుకున్నాం? అమెరికా రాజ్యాంగం మనకు గుర్తుకొచ్చేది ప్రాథమిక అక్కడ తీసుకున్నాం, న్యాయ సమీక్ష తీసుకున్నాం, లిఖిత రాజ్యాంగం అమెరికాది లిఖిత రాజ్యాంగం, ప్రపంచంలోనే మొదటి లిఖిత రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం. మొదటి రాజ్యాంగం అయితే బ్రిటన్ది, కానీ అది అలిఖిత రాజ్యాంగం. కానీ ప్రపంచంలోనే ఇది ఏంటిది? లిఖిత రాజ్యాంగం అమెరికా రాజ్యాంగం. ఆ లిఖిత రాజ్యాంగం కూడా మనం అమెరికా నుంచి తీసుకున్నాం. రాజ్యాంగం ఆధిక్యత కూడా అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. తర్వాత రాజ్యాంగ ప్రవేశిక, ప్రజా ప్రయోజనాల రాజ్యము, తర్వాత చట్టం సమూలంగా సమాన రక్షణ, చట్టం ముందు అందరు సమానులే అనేటువంటి 14 ఆర్టికల్ ఉంటుంది, అది కూడా మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. నెక్స్ట్ రాష్ట్రపతి కార్యనిర్వాహక అధిపతిగా ఉంటాడు. అదే బ్రిటన్లో, మరి బ్రిటన్లో కూడా ఉంటాడు, కానీ ఇక్కడ బ్రిటన్లో మనకు ఎలా వస్తుంది? వారసత్వంగా వస్తుంది. ఇక్కడ మాత్రము అమెరికాలో మాత్రము రాష్ట్రపతి అంటే ప్రెసిడెంట్ ఎన్నుకోబడతాడు. అలాగనే మన భారతదేశం కూడా ఎన్నుకోబడినటువంటి మరి కార్యనిర్వహణాధికారిని తీసుకోవడం జరిగింది. కార్యనిర్వహణాధిపతిగా అతను ఉండడం జరుగుతుంది. రాజ్యాంగం సవరణ బిల్లులు రాష్ట్రాలకు ఆమోదం అనేటువంటి ఒక ప్రక్రియ కూడా మనం అమెరికా నుంచి తీసుకున్నాం. ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా ఉండడం అనేటువంటిది, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను ఏ విధంగా తొలగింపు అంటే అభిశంసన తీర్మానం అనేటువంటిది, మహాభియోగ తీర్మానం అనేటువంటిది, ఇది కూడా మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకున్నాం. తర్వాత రాష్ట్రపతి త్రివిధ దళాధిపతులు అధిపతిగా ఉండడం అనేది కూడా మనము అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. మళ్ళీ ఒక్కసారి మనం ఏమేమి తీసుకున్నాం అనేటువంటిది ఒకసారి గుర్తు చేసుకుందాం. ఫస్ట్ ప్రాథమిక హక్కులు, రెండోది న్యాయ సమీక్ష, లిఖిత రాజ్యాంగం, రాజ్యాంగం ఆధిక్యత, రాజ్యాంగ ప్రవేశిక, ప్రజా ప్రయోజనాల వాజ్యము, చట్టం ముందు అందరూ సమానులే, చట్టం మూలంగా సమాన రక్షణ అంటే చట్టం ముందు అందరూ సమానులే, రాష్ట్రపతి అనేటువంటిది కార్యనిర్వహణ అధిపతిగా ఉండడము, రాజ్యాంగ సవరణ బిల్లుకు రాష్ట్రాల ఆమోదము, ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా ఉండడము, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులను ఏ విధంగా తొలగించాలన్నటువంటి మహాభియోగ తీర్మానము, మా అభిశంసన తీర్మానాన్ని అనేటువంటి వ్యవస్థను కూడా మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. రాష్ట్రపతి త్రివిధ దళాధిపతులుగా ఉండడం అనేటువంటి వ్యవస్థ, మరి నౌక, కాల్బలం, వాయువు అనేటువంటి ఆ త్రివిధ దళపతి అధిపతిగా ఉంటాడు అనేటువంటిది కూడా మనం అమెరికా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ కెనడా రాజ్యాంగం నుంచి ఏమేమి తీసుకున్నాం. ఇది కెనడాలో బలమైన కేంద్ర ప్రభుత్వము. ఒక విధంగా చెప్పాలంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఏకకేంద్ర మరి లక్షణం అన్నట్టు బలమైన కేంద్ర ప్రభుత్వం. కెనడా రాజ్యాంగం నుంచి బలమైన కేంద్ర ప్రభుత్వము, అవశిష్ట అధికారాలు కేంద్రానికి అప్పచెప్పడం అనుకు అధికార విభజన మూడు రకాలుగా విభజించారు. ఏంటిది? కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ఈ మూడిట్లో లేనటువంటి వాటిని అవశిష్ట అధికారాలు అంటారు. అంటే చట్టం చేసే అధికారం కేంద్రానికే ఉంటుంది. అంటే మూడు జాబితాలలో లేనటువంటి అంశాలను చేసేటువంటి అధికారము ఎవరికి ఉంది? కేంద్రానికి ఉంది. అది కెనడా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ గవర్నర్ నియమించే పద్ధతి, గవర్నర్ నియమించేటువంటి పద్ధతిని కూడా మనం కెనడా నుంచి తీసుకోవడం జరిగింది. అంటే రాష్ట్రాలకు కేంద్రం ఏం చేస్తుందంటే గవర్నర్ నియమిస్తుంది. ఇలాంటి వ్యవస్థ ఎక్కడి నుంచి తీసుకున్నాము? కెనడా నుంచి తీసుకున్నాము. రాష్ట్రపతి సుప్రీంకోర్టును సలహా అడగడము 143 ఆర్టికల్ ప్రకారము ఏదైనా సందేహం వచ్చినప్పుడు రాష్ట్రపతి ఏం చేస్తాడంటే సుప్రీంకోర్టును సలహా అడుగుతాడు. ఆ సలహాను పాటించవచ్చు, పాటించకపోవచ్చు ఎవరు? రాష్ట్రపతి. కానీ సుప్రీంకోర్టును సలహా అడిగే అధికారం ఎవరికి ఉందంటే రాష్ట్రపతికి ఉంది. అలా సలహా అడిగినప్పుడు సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఏం చేయాలంటే సలహా ఇవ్వాలి. ఇది వ్యవస్థ ఎక్కడి నుంచి తీసుకున్నామో? కెనడా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి ఏం తీసుకున్నాము? ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి ఏం తీసుకున్నామని చూసినట్లయితే ఫస్ట్ ఉమ్మడి జాబితా. మనం మూడు జాబితాలను చెప్పుకున్నాం. ఏంటిది? రాష్ట్ర జాబితా, కేంద్ర జాబితా, ఉమ్మడి జాబితా. అయితే ఉమ్మడి జాబితా అంటే రాష్ట్రమైనా చేయొచ్చు, కేంద్రమైనా చేయొచ్చు ఒక అంశం మీద. అయితే ఉమ్మడి జాబితాలో అంశము కేంద్రము రాష్ట్రము ఒకేసారి చేసినప్పుడు కేంద్ర జాబితాలో కేంద్రం చేసినటువంటి చట్టమే నెగ్గుతుంది. అంటే ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి అంశాలు కేంద్రం చేయవచ్చు, రాష్ట్రం చేయవచ్చు. కానీ ఒకే టైములో మరి కేంద్రం రాష్ట్రం చేసినప్పుడు, లేకపోతే ఒకే అంశం మీద కేంద్రము రాష్ట్రం చేసినప్పుడు కేంద్రం యొక్క శాసనమే నెగ్గుతుంది. ఇది ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది? ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ సహకార సమాఖ్య, తర్వాత పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశము. ఒక బిల్లు సమానంగా వచ్చినట్లయితే, లేకపోతే ఒక సభలో ఆమోదం పొంది మరొక సభలో ఆమోదం పొందకపోతే, లోక్సభలో ఆమోదం పొంది రాజ్యసభలో ఆమోదం పొందకపోతే ఏం చేస్తారంటే ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇలా ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వం ఏం చేస్తుందంటే శాసనాన్ని గట్టెక్కించడానికి పనిచేస్తుంది. ఇలాంటి వ్యవస్థను ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగిందంటే ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి ఏమేమి తీసుకున్నాము? ఐర్లాండ్ రాజ్యాంగానికి మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఆదేశిక సూత్రాలు తీసుకోవడం జరిగింది. దీన్ని నిర్దేశక నియమాలని కూడా అంటాము. తర్వాత రాష్ట్రపతి పాలన, రాష్ట్రపతి ఎన్నిక, నైష్పతిక ప్రాతినిధ్యం, రాష్ట్రపతిని ఎన్నిక విధానాన్ని కూడా మనం ఐర్లాండ్ నుంచి తీసుకోవడం జరిగింది. తర్వాత ఏక ఓటు బదలా, దీన్ని నైష్పతిక ప్రాతినిధ్యం అంటాము, ఏక ఓటు బదిలీ విధానం. తర్వాత రాజ్యసభకు 12 మందిని నియమించడము, వివిధ కళారంగాల వారిని రాష్ట్రపతి ఏం చేస్తారంటే 12 మంది నియమించడం జరుగుతుంది. ఇది కూడా ఐర్లాండ్ నుంచి తీసుకోవడం జరిగింది. అంటే ఐర్లాండ్ నుంచి ఏమేమి తీసుకున్నాం? ఆదేశ సూత్రాలు తీసుకున్నాం, రాష్ట్రపతి ఎన్నిక గురించి తెలుసుకున్నాము, నైష్పతిక ప్రాతినిధ్యం నుంచి తెలుసుకున్నాం. తర్వాత 12 మందిని ఏ విధంగా నియమిస్తాడు అనేటువంటి విషయాల్ని మనం ఎక్కడి నుంచి తీసుకున్నాం? ఐర్లాండ్ నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ జర్మనీ. జర్మనీ అనేది మనకు అత్యవసర పరిస్థితి గురించి జరుగుతుంది. మనకు భారతదేశంలో 3 రకాల అత్యవసర పరిస్థితులు ఉన్నాయి. ఈ 3 రకాల అత్యవసర పరిస్థితులు ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది? జర్మనీ నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ప్రాథమిక హక్కుల అధికరణ అనేటువంటిది, అధికారము రద్దు అనేటువంటిది కూడా మనం తీసుకున్నాం. కాకపోతే 221 అధికరణ రద్దు కాదు, ఇది జీవించే హక్కు అనేటువంటిది మనకి 21 ఆర్టికల్లో ఉంది. తర్వాత దక్షిణాఫ్రికా. దక్షిణాఫ్రికా అనగానే రాజ్యాంగ సవరణ అనేటువంటిది మనకు గుర్తుకు రావాలి. దక్షిణాఫ్రికా ఏంటి? రాజ్యాంగ సవరణ విధానము. తర్వాత రాజ్యసభ సభ్యుల ఎన్నిక విధానం, రాష్ట్రాల నుంచి రాజ్యసభకు ఏ విధంగా ఎన్నిక అవుతారు, ఆ పద్ధతి, ఆ ప్రాసెస్ ఏంటిది అనేటువంటిది మనం దక్షిణాఫ్రికా నుంచి తీసుకోవడం జరిగింది. అంటే దక్షిణాఫ్రికా నుంచి రెండే తీసుకున్నాము, రాజ్యాంగ సవరణ విధానం ఒకటి, రాజ్యసభల సభ్యుల ఎన్నిక విధానము అనేటువంటి రెండు విధానాలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఫ్రాన్స్ రాజ్యాంగం. ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి ఏమేమి తీసుకున్నామంటే తాత్కాలిక సభాధ్యక్షుల నియామకము. అంటే ఎలక్షన్స్ అయిన తర్వాత స్పీకర్లు ఉంటుంది కదా, డిప్యూటీ ప్రొటెం స్పీకరు, ఇలాంటి కొన్ని ఉంటాయి తాత్కాలికంగా ఏర్పడి. అలాంటి తాత్కాలికమైనటువంటి సభాధ్యక్షుల నియామకం గురించి ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ఇంకా మనం ఫ్రాన్స్ నుంచి తీసుకున్నటువంటి అంటే ఫ్రెంచ్ విప్లవం నుంచి మనం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వము అనేటువంటి అంశాలు ఈ ఫ్రెంచ్ విప్లవం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ గణతంత్ర విధానం కూడా మనం అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. ఇవన్నీ ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ఫస్ట్ ఏంటిది? తాత్కాలిక సభాధ్యక్షుల నియామకం. నెక్స్ట్ మూడు పదాలు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం అనేటువంటి ఈ ఫ్రెంచ్ విప్లవం నుంచి తీసుకున్న, ఫ్రాన్స్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ గణతంత్ర విధానం. నెక్స్ట్ జపాన్ రాజ్యాంగం. జపాన్ రాజ్యాంగం నుంచి చాలా ముఖ్యమైనటువంటి ఆర్టికల్ 21 ఆర్టికల్. ఇది చట్టం నిర్దేశించిన పద్ధతి, అంటే జీవించే హక్కు, ఎట్టి పరిస్థితుల్లో మానవుడు జీవించాలి, ప్రాథమిక హక్కులకు భంగం కలిగినప్పటికీ ఆ హక్కులను రద్దు చేసినప్పటికి కూడా ఆ జీవించే విధానం ఉండాలి అనేటువంటిది మనం జపాన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. ఇవన్నీ మనము ఈ రాజ్యాంగంలో ఏ రాజ్యాంగం ఏ దేశాల నుంచి తీసుకోవడం జరిగినటువంటిది అనేటువంటి టాపిక్. ఇది చిన్నదైనప్పటికీ చాలా మార్క్స్, ఒక 1 or 2 marks ఉండే స్కోప్ ఉండేటువంటి టాపిక్. కాబట్టి మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. తర్వాత ఇలాంటి క్లాసెస్ ఇంకా పెట్టడానికి ట్రై చేస్తాను. మీరు లైక్ చేస్తే నాకు కూడా మోటివేషన్ లాగా ఉంటుంది. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయమని మనవి.